2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కాగ్ ప్రాథమిక అకౌంట్స్ను వెల్లడించింది. మరి ఎటు పోలింగ్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పటికైనా కొందరు అంతరిక్ష మేధావులు, కొందరు అంగరంగ వైభవంగా మేధావితనాన్ని ప్రదర్శించే, అసలు ఇలా మేధావితనానికి అంతరిక్షాన్ని దాటి ఇంకేమైనా అంటే పేరు పెట్టలేము. వీళ్ళందరూ కూడా కనీసం ఇప్పుడైనా కొన్ని నిజాలు మాట్లాడతారేమో చూడాలని ఉంది నాకు. ఎందుకంటే జగన్మోహన్ గారి ప్రభుత్వం ఆస్తుల కల్పన కోసం ఏం పెట్టలేదు, మొత్తం అంతా కనుక తెచ్చింది తెచ్చినట్లే పనిచేసింది, ఇంటి వెంట రకరకాల విమర్శలు చేశారు, డెవలప్మెంట్ లేదని. ఇవన్నీ కూడా కాగ్ ప్రాథమిక అకౌంట్స్లో స్పష్టంగా ఉంది. ఈ 5 సంవత్సరాల్లో మొదలు 2 ఏళ్ళు కరోనా పోయి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 87,792 వేల కోట్ల రూపాయలు మూలధన వ్యయం కింద ఖర్చు పెట్టిందని, 2023-24 సంబంధించి 23,700 కోట్ల పైన మూలధన వ్యయం అంటే ఆస్తుల కల్పనకు పెట్టే పెట్టుబడి అనుకోండి, మూలధన వ్యయం కింద ఖర్చు పెట్టింది అని, తలసరి ఆదాయం భారీగా పెరిగింది అని, బ్లూ ఎకానమీలో ఆంధ్రప్రదేశ్లో వేగంగా పునాది పడింది అని, ఆంధ్రప్రదేశ్ ఒక గ్రోత్ ఇంజన్గా ఉండబోతోంది అని, అంటే కాగ్ గణాంకాలను బేస్ చేసి నేషనల్ మీడియా ఇచ్చినటువంటి కథనాలు ఇవన్నీ కూడా కాగ్ ప్రాథమిక నివేదికలో చాలా స్పష్టంగా చెప్పారు. మూలధన వ్యయం ఎంత, తలసరి ఆదాయం పెరుగుదల దగ్గర నుంచి కూడా ఈ అన్నిటినీ కనుక క్రోడీకరిస్తే. అండ్ అంతేకాదు, ఉద్యోగుల వేతనాలకు సంబంధించి బడ్జెట్లో చెప్పిన దానికంటే కూడా ఎక్కువైంది, పెన్షన్లకు సంబంధించి బడ్జెట్లో చెప్పిన దానికంటే కూడా ఎక్కువైంది. అట్లా ఎక్కువైనా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బ్రహ్మాండమైన బ్యాలెన్స్ సాధించలేదా? అండ్ అంతేకాదు, నాకు చాలా మనం అప్రిషియేట్ చేయాల్సిన విషయం కూడా ఎక్కడంటే 2023-24 ఆర్థిక సంవత్సరంలో విద్య, వైద్యం, మంచినీళ్ళు, ఎస్సీ ఎస్టీల సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి కోసం ప్రధానమైనటువంటి అంశాలు. వీటిలో 1,10,000 కోట్ల రూపాయలు ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలో జగన్ సర్కారు ఖర్చు పెట్టింది. 1,10,000 కోట్ల రూపాయలు పైగా. ఇవన్నీ ఏమి ఇప్పుడు ఎలక్షన్స్ కోసం మాట్లాడుతున్న గణాంకాలు కాదు, ఓపెన్ ఫ్యాక్ట్స్, దాస్తే దాయలేని నిజాలు, దాస్తే దాయలేని నిజాలు.
సో వెరసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద తీవ్రమైన దుష్ప్రచారం 5 ఏళ్లుగా సాగింది, సాగుతూనే ఉంది అన్నది మాత్రం ఓపెన్ సీక్రెట్. దానికి కారణం కొందరు బరి తెగించినటువంటి మీడియాల పేరుతో ఉన్నోళ్ళు, మేధావుల పేరుతో, అంతరిక్ష మేధావుల పేరుతో ఉన్నోళ్ళు. చెప్పాను కదా, నోరున్నోళ్ళు గా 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 అని అరుస్తుంటారు. అలా అన్నీ తెలిసిన వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. సైలెంట్గా ఉండడం కూడా తప్పే. మాట్లాడాలి, చెప్పాలి, నిజాలు డిస్కస్ చేయాలి. ప్రతిదీ కూడా మిస్లీడ్ చేసుకుంటూ వెళ్తే వాటిని మనం ఎప్పుడూ సమర్థించకూడదు. వాటిని డెఫినెట్లీ అడ్డుకట్ట వేసి తీరాల్సిందే. ఎన్ని మంచి నిర్ణయాలు పాపం ఈ 5 ఏళ్లలో జరిగినా కూడా ఆ మంచినే ప్రచారం చేయకుండా చేశారు కదా స్వామి.